ఇప్పుడు సంక్రాంతి తర్వాత రైతు భరోసా, రైతు బంధు కూడా ఇస్తామని చెప్తున్నారు, దానికి కూడా అబ్జెక్షన్ ఏమైనా పెడతారా మీరు?
ఇప్పుడు సంక్రాంతి తర్వాత కాదు, ఇదివరకు రైతు భరోసా అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇస్తామని చెప్పిండ్రు. అప్పుడు రైతు బంధు ఇచ్చిండ్రు, దాంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు బ్యాక్ ఉన్నారు. వానాకాలం ఏడు వేల అదే పదిహేను వేల రూపాయలు బాకున్నారు. ఇప్పుడు కూడా మళ్ళా బాకున్నారు. అవన్నీ ఫస్ట్ ఇవ్వాలి.
ఓకే,
ఇప్పుడు మళ్ళా మేము సంక్రాంతి తర్వాత పెడతాము, అప్పుడు పెడతాము. ఆల్రెడీ రైతు రైతు బంధు పథకము కరోనా కాలంలో ఆపలేదు కేసీఆర్ గారు. మరి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు రైతు బంధు పథకాన్ని ఆపిండు?
పైసలు లేవు ఖాతాలో.
శాటిలైట్ శాటిలైట్లో చూస్తాము, ఎవరు భూమిని దున్నుతున్నారు, సాగు అవుతున్నది అని చెప్తున్నాడు. ఏం మాటలు ఇవి? అధికారంలో రాకముందు ఇవన్నీ మాటలు ఎందుకు మాట్లాడలేదు? వచ్చిన తర్వాత ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు. కర్రు కాల్చి వాత పెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి.
పెట్టుబడుల కోసం రేపు దావోస్ వెళ్తున్నారు సీఎం, రేపు మాపు దావత్ దావోస్ వెళ్తున్న పరిస్థితి.
ఇప్పుడు పెట్టుబడుల కోసం పోతున్నాడా, ఆయన పట్టుబడుల కోసం పోతున్నాడా, ఇంకేం కోసం పోతున్నాడో వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం. ఎన్ని పెట్టుబడులు తీసుకొస్తాడు, ఎన్ని కంపెనీలను తీసుకొస్తాడు హైదరాబాద్ రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ అనేది ఆయన వచ్చిన తర్వాత మాట్లాడుకుంటాం. మళ్ళీ అదే దావోస్ పోయి న్యూక్లియర్ చైన్ రియాక్షన్ మన ఇజ్జత్ తీస్తాడా, అది కూడా చూద్దాం.
ఓకే, సినిమా ఇండస్ట్రీని మీరే లాగారట్టుగా కావాలని
సినిమా ఇండస్ట్రీని రాగాల్సిన అవసరం మాకు లేదు. డిసెంబర్ నాలుగో తారీఖు రోజు సంధ్యా థియేటర్లో ఘటన జరిగితే పది రోజుల తర్వాత నిద్రలేచి రేవంత్ రెడ్డి ఆ లాగింది, దాని మీద శవాల మీద పాలాలు ఏరుకుంటున్నది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వము. ఆయనకి ఇప్పుడు చాతగాక మంది మీద నెపన్నెడుతున్నాడు. అన్ని అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే సినిమా ఫీల్డ్ అంటే రాష్ట్రం ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, దెబ్బతింటున్నది, కక్షలు కారణ్యాలు ఎక్కువైతున్నాయి. ఇవి సర్దుమనగాలని మేము మాట్లాడతాము. మాట్లాడడం వల్ల మేమేదో వాళ్ళని రెచ్చగొట్టినాము అదవుతుందా? చేతగాని మాటలు ఇవన్నీ రేవంత్ రెడ్డివి.
ఇప్పుడు కాచాగడలో మళ్ళీ హైడ్రా కూల్చివేతలు, ఏం చెప్తారు?
ఎస్, నిన్న ఒక పాప రోడ్డు మీద అమ్మ నాకు ఆకలిస్తుంది అని మాట్లాడిన వీడియో అందరి హృదయాలను కలిచివేసింది.
నిన్నటి ఇష్యూ. అవును, అమ్మ అమ్మ ఆకలి అన్నట్టు
హైడ్రాగా హైడ్రా ఇల్లు రంగనాథ్, అదే హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇల్లు కూడా హైడ్రాలా అదే హైడ్రా బఫర్ జోన్ లోనో ఎఫ్టిఎల్ జోన్ లోనో ఉన్నదని చెప్తున్నారు.
హైడ్రా జోన్ బఫర్ జోన్లో ఉంది.
మరి పెద్దోళ్ళకు ఒక లెక్క, పేదోళ్ళకు ఒక లెక్క ఎందుకు అవుతుంది? చట్టం అందరికీ ఒకే విధంగా అంటున్నాడు కదా, ప్రజా పాలన అని ప్రగల్భాలు పలుకుతున్నాడు కదా. పేదోని ఇల్లు కూలుస్తున్నారు, పెద్దోళ్ళ ఇళ్ళకేమో టైములు ఇస్తున్నారు. దేనికోసం ఇదంతా? దేవరి మీద అసలు ఎందుకు నీ రాజకీయము? మానవత్వం లేని రాజకీయం ఎందుకు? మానవత్వహీనుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం.
గతంలో దసరా ముందేమో హైడ్రా కూల్చివేతలు, ఇప్పుడు సంక్రాంతి పండగ పూట కూడా హైడ్రా కూల్చివేతలు, ఏం చెప్తారండి?
ఎస్ ఎస్ దౌర్భాగ్యపు ప్రభుత్వము, మానవత్వం లేని ప్రభుత్వము చేస్తున్న వికృత చేష్టలు ఇవి అని చెప్తున్నా.
ఓకే, కొత్త సంవత్సరం ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి?
ఇప్పటికైనా కక్షలు కారుణ్యాలను వదిలేసి ప్రజలకిచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను, నాలుగు వందల ఇరవై హామీలను నువ్వు నెరవేర్చు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా ఈ తిట్లు, ఈ ఒట్లు, ఈ పిచ్చి మాటలు బంద్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే, కవిత గారు బీసీ ఉద్యమాన్ని తెర మీద తీసుకొచ్చారా?
ఎస్, కవిత గారు మహిళా ఉద్యమాన్ని తీసుకొచ్చిండ్రు, బీసీ ఉద్యమాన్ని తీసుకొచ్చిండ్రు. ఆమె ఎంపీగా ఉన్నప్పుడు చాలా విషయాల మీద మాట్లాడిండ్రు. అప్పుడు ఆమె ఎంపీగా ఉన్నప్పుడు మహిళా బిల్లు మీద కూడా పార్లమెంట్ సాక్షిగా మాట్లాడిన ధీర వనిత కవితక్క గారు. ఆమె బీసీ ఉద్యమం లేవట్టినా, మహిళా ఉద్యమం లేవట్టినా, ఏది లేవట్టినా దానిలో విజయం సాధిస్తుంది, దానిలో నో డౌట్. ఆమె మీద కక్షతోటే, ఆమె చేస్తున్న పనులకు తట్టుకోలేకనే వీళ్ళందరూ ఆమె మీద అవాకులు చెవాకులు పేలుతున్నారు.
అంటే కవిత గారు బీసీ కాదు, ఆమె ఇంటి పేరు ఏంటి, ఇంటి పేరు కూడా మార్చుకోలేదని చెప్పేసి.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ ఒక్కరిదే కాదు కదా, పాపం కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడలేదా? చావు నోట్లో తలబెట్టలేదా? గాంధీ నెహ్రూలు అది ఇది అని చెప్తారు కదా, భారతదేశం కోసం కొట్లాడినోళ్ళు అది ఇది అనేసి. మరి వాళ్ళొక్కరు బీసీలు ఎస్సీలు వాళ్ళ కులాలు మతాలు ఉన్నాయా? కులాలు మతాలకు అతీతంగా వచ్చి బీసీల మీద ప్రేమ ఉన్నది కాబట్టి ఆమె కొట్లాడుతున్నారు. మేము ఆమెకు మద్దతు తెలుపుతున్నాము, ఆమె ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నారు. నడుద్దాం, చూద్దాం ఏమవుతుందో.